మీకు 2-3 ఎగ్జాంపుల్స్ చెప్తా. టీటీడీ రాయలసీమ ఆంధ్ర నుంచి వచ్చినటువంటి ఉద్యోగ సోదరులకు తెలుసు. టీటీడీలో దాదాపు 100కు పైగా మన పోస్టులు ఉంటాయి. ప్రతిసారి మనం తెలంగాణలో చెప్పుకుంటాం, తుమ్మితే ఊడిపోయే ముక్కు అని చెప్పుకుంటాం మనం, అట్లా ఉండేదన్నమాట. ఎప్పుడు ఎవరో ఒకళ్ళు రావడం, ఈఓలో మంత్రులు లేకపోతే ఇంకా వేరే ఐఏఎస్ ఆఫీసర్లు రావడం, టీటీడీ పోస్టులు తీసేస్తున్నాం, టీటీడీ ఆడిట్ తీసేసి వేరే వాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పడం. దానికి వెంకటేశ్వరరావు గారు ఒక్కొక్కసారి వరుసగా 3-4 రోజులు ఎవరి దగ్గరికి వెళ్తే ఆ పని అవుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, అవసరమైతే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులతో రిప్రజెంటేషన్ తీసుకోవడం, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ సోదరులందరినీ ఏకం చేసి మరి ఎప్పటికప్పుడు ఈ ప్రమాదాన్ని తప్పించుకుంటూ వచ్చి దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి ఈ ప్రమాదం లేకుండా ఉండే. నిన్న మొన్న తెలిసింది, ఇటీవలే మళ్ళీ ఆ ప్రాబ్లం వచ్చిందని తెలిసింది. తప్పకుండా వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆ ఆడిట్ మనకే ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, అదేవిధంగా మనకు మన ఆడిట్ ఇన్స్టిట్యూషన్స్లో గ్రామ పంచాయతీ ఆడిట్ చాలా ఇంపార్టెంట్ ఆడిట్. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో సెక్షన్ 266 ఆఫ్ పంచాయతీరాజ్ యాక్ట్ అమెండ్మెంట్ కోసం పెట్టడం జరిగింది. యనమల రామకృష్ణుడు గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండే, తర్వాత పంచాయతీరాజ్ మినిస్టర్గా పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉండే. వైఎస్ఆర్ అప్పుడు అపోజిషన్ లీడరు. వైఎస్ఆర్ దగ్గరికి వెళ్ళి కలిసి ఆయన డైరెక్షన్ మీద రఘువీరారెడ్డి యాదవ్ ఆయన దగ్గరికి వెళ్ళి అప్పుడు ఎంత వితిన్ 24 అవర్స్ రిప్రజెంటేషన్ తయారు చేయాల్సి వచ్చింది. అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఒక హోటల్లో కూర్చొని ఆ రిప్రజెంటేషన్ తయారు చేసి వాళ్ళకి సబ్మిట్ చేసి తెల్లారి అసెంబ్లీలో వైఎస్ఆర్ మరి రఘువీరారెడ్డి గారి ద్వారా దీన్ని డిఫెండ్ చేయించి సెక్షన్ 266 అమెండ్మెంట్ జరగకుండా గ్రామ పంచాయతీ ఆడిట్ మన డిపార్ట్మెంట్కే ఉండేలాగా చేసిన ఘనత వెంకటేశ్వరరావు గారికి దక్కింది. గ్రామ పంచాయతీ ఆడిట్ కనుక పోతే మన పోస్టులు కూడా చాలా పోయేవేమో అనిపిస్తుంది నాకు. అట్లాంటి మరి ఆడిట్ ఉద్యోగుల సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడినటువంటి వ్యక్తి. అదేవిధంగా జిహెచ్ఎంసీ ఆడిట్ దాంట్లో మరి ఎగ్జామినర్స్ కానీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కానీ ఆ పోస్టులన్నీ కూడా తీసుకురావడంలో వారి పాత్ర చాలా ప్రశంసనీయమైనటువంటి పాత్ర. దానికి ఆ జీవో ఎట్లా ఉండాలి అనే డ్రాఫ్టింగ్ కూడా సారే చెప్పడం జరిగింది.